హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ రేపటి రోజున సెలవులు జారీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందండి. అయితే ఈ యొక్క సెలవులపైన మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకైతే పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు డైరెక్ట్గా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయాల్సి ఉండగా రేపు ఎగ్జామ్స్ అనేది జరుగుతాయా లేదా, సెలవు అనేది ఎందుకు ఇస్తున్నారు, ఎవరెవరికి సెలవు వర్తించనుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి మనకు వచ్చినటువంటి అప్డేట్ని క్లారిటీగా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే విద్యార్థులు ఉంటే రెగ్యులర్గా అప్డేట్స్ కోసం మీరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. రెండు తెలుగు రాష్ట్రాలలో ఆదివారం రోజున ఉగాది పండుగ వేడుకలను, అలాగే సోమవారం రోజున రంజాన్ పండుగను వేడుకగా ఘనంగా జరుపుకున్నారు. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క సోమవారం రోజు కూడా మనకు ఆదివారం రోజుతో పాటు సెలవులు ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు విద్యార్థులు అందరూ కూడా చాలా అంటే చాలా సంతోషంగా అయితే గడిపారు. అయితే రెండు పండుగల నేపథ్యంలో స్కూళ్లకు, కాలేజీలకు వరుస సెలవులు రావడంతో మరోసారి విద్యార్థులకు గుడ్ న్యూస్ను ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. అనగా మంగళవారం రోజు కూడా సెలవును ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ ఒకటో తారీఖున ఆప్షనల్ హాలిడేగా ప్రకటించారు. ప్రభుత్వ ఉత్తర్వులు సంఖ్య ఆరు వందల ముప్పై ఏడు ద్వారా సోమవారం ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు సిఎస్కే విజయానంద్ సిఎస్కే విజయానంద్తో పాటు తాజాగా ఉత్తర్వులు కూడా ఆయన జారీ చేయడంతో వక్ఫ్ బోర్డు చీఫ్ ఎగ్జిక్యూటివ్ అధికారి నివేదిక మేరకు ఈదుల్ ఫితర్ అంటే రంజాన్ పర్వదినం అనంతరం రోజైనటువంటి ఏప్రిల్ ఒకటో తారీఖుని హాలిడేగా పేర్కొన్నారు. సో ఈ విధంగా మనకు పబ్లిక్ హాలిడే అనేది రేపు రాబోతుంది. సో తెలంగాణలో కూడా రేపు అయితే సెలవు అయితే ప్రకటించారన్నమాట. సో మొత్తంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈదుల్ ఫితర్ అంటే రంజాన్ పర్వదినం అనంతరం ఏప్రిల్ ఒకటో తారీఖున ఆప్షనల్ హాలిడే అయితే మనకి ఇచ్చారు. సో అందరికి కూడా రేపు అయితే సెలవు అయితే ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి. సో మనకు ఈ యొక్క ఎగ్జామ్స్కి సంబంధించి చూసుకున్నట్లయితే.